ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే కోటీశ్వరులు అవుతారు కొన్ని పుట్టుమచ్చల వల్ల అదృష్టం వస్తుంది కొన్ని పుట్టుమచ్చల వల్ల కష్టాలు వస్తాయి ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ముక్కుమీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది సమాజంలో గౌరవం ఉంటుంది ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది అదృష్టం తక్కువగా ఉంటుంది నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నవారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అదృష్టం మామూలుగా ఉంటుంది మాట చాలా స్పష్టంగా ఉంటుంది వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవం కలుగుతుంది ప్రతి విషయంలోనూ వీళ్లు ముందుంటారు ఒక్కోసారి వీరి ఆలోచనలు కలిసి రావు కొన్ని బాధలు ఇబ్బందులు ఎదురవుతాయి దవడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది అదృష్టవంతులు అవుతారు అందరితో ప్రేమగా మాట్లాడతారు సమాజంలో గౌరవం ఉంటుంది ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది ఏ చేసినా కూడా బాగా కలిసి వస్తుంది ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మంచి స్థాయికి చేరుకుంటారు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అఖండ అదృష్టం వరిస్తుంది అదృష్టవంతులు భాగ్యవంతులు కోటీశ్వరులు అవుతారు ఈ చేసిన మంచి లాభాలు వస్తాయి వీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఉంటుంది ఊహించని ధన లాభాలు కలుగుతాయి పైన పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది అనుకూలమైన జీవితం ఉంటుంది వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది ఎడమ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి టెన్షన్ పడతారు స్త్రీలకు మంచి భర్త లభిస్తాడు పురుషులకు మంచి భార్య లభిస్తుంది వీరికి తెలివితేటలు ఏకాగ్రత ఎక్కువగా ఉంటాయి అదృష్టం తక్కువగా ఉంటుంది కష్టపడితేనే ఫలితం ఉంటుంది మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది వీరు చాలా అందంగా ఉంటారు వ్యాపారంలో బాగా సంపాదిస్తారు జీవితాన్ని సంతోషంగా గడుపుతారు కాలం కలిసి వస్తుంది ధనలాభం కలుగుతుంది ఎడమ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది అలాగే తెలివితేటలు కూడా తక్కువగా ఉంటాయి జీవితంలో కష్టాలు వస్తాయి ఎంత కష్టపడినా రూపాయి కూడా మగలదు అప్పులు ఎక్కువగా ఉంటాయి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉంటుంది జీవితంలో కష్టాలు ఎదుర్కొన్న తర్వాత ధనలాభం కలుగుతుంది జీవితాంతం సంతోషంగా ఉంటారు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నవారికి అఖండ అదృష్టం వరిస్తుంది వీరికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది ధనవంతులు అవుతారు వీరి కోరికలన్నీ నెరవేరుతాయి సమాజంలో గౌరవం ఉంటుంది జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది కష్టపడితేనే ఫలితం ఉంటుంది ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది వీరి జీవితంలో కొన్ని కష్టాలు బాధలు ఉంటాయి వీరి జీవితం అలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వరిస్తుంది రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది జీవితాంతం సంతోషంగా ఉంటారు బొడ్డు కింద పుట్టుమచ్చ ఉన్నవారికి అక్రమ సంబంధాలు ఏర్పడతాయి వీరికి దూకుడు తనం ఎక్కువగా ఉంటుంది దాంపత్య జీవితాన్ని కోల్పోతారు కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడతాయి రాబోయే రోజుల్లో ధన నష్టం జరుగుతుంది కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది వీరికున్న సమస్యలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది అదృష్టవంతులు అవుతారు కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కుడి కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది కాలం కలిసి వస్తుంది రాబోయే రోజుల్లో ధనవంతులు అవుతారు జీవితంలో ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది ఎడమ తొడమీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి ఇంట్లో డబ్బు నిలవదు అప్పులు ఎక్కువగా పెరుగుతాయి ఇంట్లో గొడవలు జరుగుతాయి కుడి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసిన మంచి లాభాలు వస్తాయి వీరికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి ఆకస్మిక ధన లాభం కలుగుతుంది ఎడమ కనరప్ప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అక్రమ సంబంధాలు ఏర్పడతాయి భార్యాభరల మధ్య గొడవలు జరుగుతాయి దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు జీవితంలో కష్టాలు వస్తాయి కుడి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది కష్టాల నుండి విముక్తి లభిస్తుంది వీరికున్న సమస్యలన్నీ తొలగిపోతాయి రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది అదృష్టమైన జీవితం ఉంటుంది ఎడమ ఎడమవైపు పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది ఏ చేసిన కాలం కలిసి రాదు ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి మీద కుడివైపు పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు ఎడమ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది కష్టపడితేనే ఫలితం ఉంటుంది జీవితంలో కొన్ని కష్టాలు దోహకాలు వస్తాయి వాటిని ఎదుర్కొన్న తర్వాతనే వీరి జీవితం సంతోషంగా ఉంటుంది కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి వారి తెలివితేటలతో ధనాన్ని బాగా సంపాదిస్తారు అదృష్టం కలిసి వస్తుంది వీరి జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్ని తొలగిపోతాయి జీవితాంతం సంతోషంగా ఉంటారు చేతి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది చాలా నిజాయితీపరులు వీరు అనుకున్నది సాధిస్తారు ఎలాంటి పనులు చేయడానికి అయినా ముందుంటారు డబ్బు బాగానే సంపాదిస్తారు కుడి చేతి మీద పొట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది వీరి జీవితమే మారిపోతుంది మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉంటుంది వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది జీవితంలో దేనికి భయపడరు అనుకున్న పనిని పూర్తి చేస్తారు రాబోయే రోజుల్లో కాలం కలిసి వస్తుంది అదృష్టవంతులు అవుతారు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది వీరి జీవితంలో ఎలాంటి బాధలు ఉండవు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కొత్త పనులు ప్రారంభిస్తారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు చెస్ట్ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం సంపద విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది సంపద మరియు విలాసానికి చిహ్నంగా పరిగణించబడుతుంది అటువంటి పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనవంతులను వివాహం చేసుకుంటారు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి పరస్ల వ్యామోహం ఎక్కువగా ఉంటుంది అక్రమ సంబంధాలు ఏర్పడతాయి వారు దాంపత్య జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది అటువంటి వారు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే మీద వెంట్రుకలు ఉండి పలుచగా ఉండి అవి కొంచెము పొడవు కలిగి ఉంటే కనుక ఆ వ్యక్తి ధనవంతుడు కీర్తివంతుడవుతాడని శాస్త్రం చెబుతోంది అలాగే ఆ వెంట్రుకలే దట్టముగా ఉండి కొంచెం పొట్టిగా ఉంటే అశుభ ఫలితాలు చేకూరుతాయి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు